తడిసిన ధాన్యం సైతం రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే కొనుగోలు చేయాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం డిమాండ్ చేసింది. సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు ఈరోజు Kakinada జిల్లా కాజులూరు మండలం తిప్పరాజుపాలెం, తర్లంపూడి, పెనుమల్ల, జగన్నాథగిరి గ్రామంలో ఆయన పర్యటించారు. జగన్నాథగిరి గ్రామంలో గత 2 రోజుల క్రితం కురిసిన భారీ వర్షం కారణంగా జగన్నాథగిరి గ్రామంలో సుమారు 7,000 నుంచి 8,000 బస్తాలు తడిసి ముద్దైనవి. ఈ విషయం మంత్రి గారు దృష్టిలో పెట్టినప్పటికీ ధాన్యం తూకం తూయలేదు. రైతు సేవా కేంద్రాల వద్ద ధాన్యం కాటా జట్టు లేకపోవటం వల్ల ధాన్యం షావుకారులను ఆశ్రయించడం వల్ల 150 రూపాయలు తక్కువ ధరకు ధాన్యం అడుగుతున్నారని, అందుకే ఎండిన ధాన్యాన్ని సైతం మేము అమ్మలేదని రైతులు చెబుతున్నారు. మిల్లర్లు డైరెక్టుగా మధ్యవర్తుల ద్వారా 150 రూపాయలు తక్కువ అడుగుతున్నారని, రోజుకో ధర పెట్టి రైతులను అయోమయానికి గురి చేస్తున్నారని అన్నారు. ప్రభుత్వం చెప్తున్న దానికి క్షేత్రస్థాయిలో ధాన్యం కొనుగోలుకు పొంతన లేదని, అందుకనే రైతులు నష్టపోతున్నారని, ప్రభుత్వం ఇప్పటికైనా రైతు సేవా కేంద్రాల ద్వారా మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో దౌలూరి సురేష్, సిల్క్ సుబ్రహ్మణ్యం, బిల్లా అప్పారావు, పాటినీడి భద్రరావు, జక్కపు మణికంఠ, గుత్తుల బులివెంకన్న, వనం శ్రీను, జక్కపు బాబ్జీ పాల్గొన్నారు.
ఈ ధాన్యం అంతా కూడా తడిసిపోయింది. పగలు వచ్చింది, రాత్రి వచ్చింది. ఈ కారణంగా ధాన్యం అంతా తడిసిపోయింది. ఈ ధాన్యం ఏం చేయాలో కూడా దిక్కుతోస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కట్టుకెళ్దామని ఇక్కడ ప్లేస్ లేనటువంటి పరిస్థితి. రైతులందరూ కూడా అలువ లక్షణాన్ని ఎకరానికి 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఏం చేయాలో తెలియలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే వ్యవసాయం పెట్టుబడులు పెరిగిపోయినాయి, అన్ని రకాల పెట్టుబడులు పెరిగిపోయినాయి. వ్యవసాయానికి దూరంగా జరిగిపోతున్నటువంటి పరిస్థితి. ఒక్కో మండలం నుంచి ఈ కౌలు రైతులే ప్రతి సంవత్సరం కూడా సుమారు వందల సంఖ్యలో తరలిపోతూ ఉన్నారు, వలసలు పోతూ ఉన్నారు, ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. అందుచేత ఈ ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో ఈ మద్దతు ధరకు కొనుగోలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సినుకులు వంకతో ఇక్కడ ఉన్నటువంటి మిల్లర్లు ఎవరైతే ఉన్నారో ఈ మిల్లర్లు అందరూ కూడా 100-150 రూపాయలు తగ్గించి కొంటామని చెప్పి అంటూ ఉన్నారు. ఒకటి రైతు భరోసా కేంద్రం వాళ్ళు కొంటామని అంటున్నారు తప్ప వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కాటా లేకపోవడం, జట్టు లేకపోవడం, అలాగే అనేక రకాల ఇబ్బందుల కారణంగా ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా కొనకపోవడం వల్ల మద్దతు ధర కౌలు రైతులకి రావడం లేదు. అందుచేత దళారుల ద్వారా ఈ మిల్లర్లు కొనుగోలు చేయడం వల్ల రైతులందరూ కూడా నష్టపోతూ ఉన్నారు. ఒక ఎకరం భూమి 50 బస్తాలు పండితే ఆ 50 బస్తాల మీద 7,500 రూపాయలు పోతూ ఉన్నది. ఒక 5 ఎకరాలు ఉడిచే రైతు అయితే సుమారు 5 ఏళ్ళు 35 అంటే సుమారు 40,000 రూపాయలు నష్టపోతూ ఉన్నాడు. ఈ విధంగా రైతులందరూ కూడా నష్టపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచించి పునరాలోచన చేసి ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రాల దగ్గర కావలసినటువంటి ఏమైతే సంచులు, అలాగే కాటా, అలాగే జట్టు ఇవన్నీ కూడా రైతు భరోసా కేంద్రాల్లో పెట్టి ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పుడు తక్షణం అంతా కూడా ధాన్యం అంతా తడిసిపోయింది కాబట్టి ఈ తడిసిన ధాన్యమైనా సరే, మొక్కొచ్చిన ధాన్యమైనా సరే ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా మద్దతు ధర ఏదైతే ఉన్నదో 1725 రూపాయలు కొనుగోలు చేయాలని ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రైతులతోటి మేము ఖచ్చితంగా రోడ్డు ఎక్కుతామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అందుచేత ప్రభుత్వం పునరాలోచన చేయాలి. రైతుల పక్షాన ఉన్నాం మేమని మాట్లాడడం కాదు, ఖచ్చితంగా రైతుల పక్షాన్ని మేలు చేయాలి. ఈ రైతులందరూ కూడా రెక్కాడి దేనికైనా డొక్కాడు లేనటువంటి రైతులందరూ వీళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.